NationalBestTeacherAward రెండు వేల ఇరవై ఐదు ఐక్యరాజ్య సమితి UNESCO వారి పిలుపు మేరకు ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ వారు నిర్వహించిన WorldTeachersDay రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో Phirangipuram విజ్ఞానపురమునకు చెందిన YanamalaSundar నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డుకు ఎంపికయ్యారు. ఏడవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన అవార్డు ఫంక్షన్ కార్యక్రమంలో సుందర్ గారు ఈ అవార్డు అందుకున్నారు. టీచర్గా, ఒక ఆర్టిస్ట్, పెయింటర్గా, కవిగా ఇలా ఎన్నో ప్రతిభలతో కలగలుపుకొని ఉన్నవారే సుందర్. సుందర్ గారితో ఇంటర్వ్యూ.
గుంటూరు జిల్లా Phirangipuram మండలం విజ్ఞానపురానికి చెందిన YanamalaSundar All India Christian Federation నిర్వహించే WorldTeachersDay సందర్భంగా ఇరవై ఇరవై ఐదు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని అందుకున్న శ్రీ YanamalaSundar గారితో, బెస్ట్ టీచర్ అవార్డు గ్రహీత సుందర్ గారితో సుందర్ గారి మాటల్లోనే మనం విందాం ఒకసారి. సార్ నమస్తే అండి సుందర్ గారు.
నమస్తే సార్.
మీ
అవునండి, నాకు ఈ రెండు వేల ఇరవై ఐదు నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. UNESCO పిలుపు మేరకు A I C F All India Christian Federation వారు హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో విద్యారంగంలో నేను చేసినటువంటి కృషికి ఫలితంగా నాకు నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఈ best teacher award Telangana State Minority Commission Shri Shankar Luke గారి చేతుల మీదుగా ఈ అవార్డు నేను తీసుకోవడం జరిగింది. అక్టోబర్ ఏడవ తేదీన రవీంద్ర భారతిలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ అవార్డు నేను తీసుకోవడం జరిగిందండి.
సుందర్ గారు, మీ విద్యాభ్యాసం ఏంది, అసలు మీ యొక్క మీ కుటుంబం గురించి ఒకసారి వివరిస్తారండి.
సార్, నేను బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ బీఈడి చదివానండి. ఇంగ్లీష్ లిటరేచర్ చదివి నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుండి కూడాను ప్రైవేట్ స్కూల్లో sixth to tenth class social studies subject విద్యార్థులకు బోధిస్తూ ఉన్నాను.
సార్, మీరు ఇంగ్లీష్ లిటరేచర్ చదివారన్నారు, ఇప్పుడు మీరు సోషల్ స్టడీకి ఎలా చెప్తున్నారు?
సార్, నేను చదివిందేమో ఇంగ్లీష్ లిటరేచర్ అండి. కానీ నేను స్కూల్లో చేరిన దగ్గర నుండి కూడాను ఆ స్కూల్లో సోషల్ సబ్జెక్టు వాంటింగ్ వాళ్ళకి కనుక నాది ఇంగ్లీష్ లిటరేచర్ కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో సోషల్ చెప్పడం అనేది నాకు ఈజీగా అనిపించింది. అదేవిధంగా ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో కూడాను నా యొక్క వృత్తిలో నేను సోషల్ సబ్జెక్ట్ని బోధిస్తూ ఒక సోషల్లో కూడాను విద్యార్థులకు మంచి మార్కులు చెప్పి తెప్పిస్తూ ఈ విధంగా నేషనల్ అవార్డుకి నేను రావడం జరిగిందండి.
సుందర్ గారు, మీరు ఇంగ్లీష్ చదివి సోషల్ స్టడీస్ చెప్తున్నారు. మీరు ఆ ప్రైవేట్ స్కూల్లో చెప్పడానికి గల కారణాలు, మీరు ఇంత టాలెంట్ ఉండి మీ దగ్గర ఇంత అనుభవం ఉండి ఒక ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులు కాకపోయారు?
సార్, నేను బీఈడి చదివిన తర్వాత టూ టైమ్స్ డిఎస్సి ఎగ్జామ్స్ రాశానండి. మరి అయితే నేను డిఎస్సిలో జాబ్ పొందలేకపోయాను. అయినప్పటికీ కూడా నిరాశ పడకుండా నాకు క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి, టీచింగ్ ఎబిలిటీ ఉంది కాబట్టి ఈ యొక్క ప్రైవేట్ స్కూల్లోనే ఆ నా యొక్క వృత్తిని కొనసాగిస్తూ ఆ వృత్తికి నేను న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో హార్ట్ఫుల్గా డెడికేషన్ తోటి విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్లో కూడాను ఈ సోషల్ సబ్జెక్టు బోధిస్తూ నేను టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ తెప్పించినటువంటి విధానాన్ని బట్టి నర్సరావుపేట డివిజన్లో బెస్ట్ స్కూల్ టీచర్ అవార్డుని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నేను పొందానండి. సార్
మీరు ఈ ప్రైవేట్ స్కూల్లో చెప్తా చదువు చెప్తున్నారు. మీకు ఆ వచ్చే జీతం కానీ ఇలాంటి ఎలా సరిపోతాయి మీకు? మీ ఫ్యామిలీని గడపడానికి కానీ ఏదైనా సరే. ఇప్పుడు వా- ఇచ్చే ట్వంటీ థౌజండ్ లేకపోతే ఇరవై వేలు, ముప్పై వేలు ఏదో వస్తాయి సమ్. ఇప్పుడు ఫ్యామిలీని అంతా గడుపుకోవాలంటే చాలా కష్టం కదా మీకు. ది ఈ విధంగా కాకుండా ఇంకా వేరే సోర్స్లో ఏమన్నా మనీ వచ్చే ఏమన్నా అట్లాంటివి కానీ, లేకపోతే వేరే వేరే ఏదన్నా వృత్తి కానీ ఇంకా ఏమన్నా మీకు అలాంటివి ఉన్నాయా?
సార్, నేను బీఈడి చదివి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. కానీ మనందరికీ తెలిసిందే, ప్రైవేట్ స్కూల్లో ఆ శాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడాను మరి కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసుకుంటూనే నాకు నేను చిన్నప్పటి నుంచి కూడా పెయింటింగ్ అలవాటు అండి నాకు. పెయింటింగ్ పనికి వెళ్ళి సెలవులప్పుడు పెయింటింగ్ పనికి వెళుతూ అలాగా కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు కూడాను ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పటికీ కూడా సెలవులు వచ్చినప్పుడు ఈ బయట ఏదైనా ఈ పెయింటింగ్ వర్క్కి వీటికి వెళ్ళి మరి కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి ఆ విధంగా నేను నా ఉపాధ్యాయ వృత్తితో పాటుగా ఈ పెయింటింగ్ పని కూడా సమానంగా పనిచేస్తూ తీసుకొస్తూ వస్తూ వస్తున్నానండి.
సార్, నేను ఇవి కాకుండా కూడా మీ గురించి నేను కొన్ని విన్నాను సార్. మీరు ఏదో కవితలు, కవిత్వాలు ఏదో రాస్తా ఉంటారంటే, ఏదో బుక్స్ ఏదో రెండు బుక్స్ రాశారు, ఏదో అవార్డ్స్ వచ్చినాయి అని చెప్పేసి నేను తెలుసుకున్నాను సార్. ఆ బుక్స్ ఏందండి?
అవును సార్, నేను టీచింగ్తో పాటుగా ఇరవై మూడు సంవత్సరాలుగా టీచింగ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సాహిత్యం మీద కూడా నాకు మక్కువ ఎక్కువ అండి. తెలుగు భాషను బతికించుకోవాలి, అంతరించిపోతున్నటువంటి ఈ తెలుగు సంస్కృతిని మనం కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో నేను గత రెండు వేల పన్నెండో సంవత్సరం నుండి ఈ కవితా రచన చేస్తూ ఉన్నాను. సామాజిక అంశాల మీద, సమాజంలో జరిగేటువంటి విషయాలని నేను చూసినప్పుడల్లా ఆ వాటి మీద కలిగేటువంటి భావావేశాన్ని అక్షర రూపంలో పెడుతూ వస్తానండి. ఈ విధంగా నేను ఇప్పటి వరకు కూడాను దాదాపు రెండు వందల కవితలు వివిధ రకాలైనటువంటి సామాజిక అంశాల మీద నేను రాయడం జరిగిందండి. ఈ నా యొక్క కవితా ప్రస్థానంలో నేను రాసినటువంటి కవితలకి మొట్టమొదటి కవిత పేదవాడి ప్రేమ అనేటువంటి దానికి బాపట్లలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి పొందుకోవడం జరిగిందండి.
అదేవిధంగా రెండు వేల పదమూడులో నేను రాసినటువంటి తెలుగుదనమా ఎక్కడ నీ చిరునామా అనేటువంటి కవితకి జాతీయ స్థాయిలో నెల్లూరు టౌన్ హాల్లో జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి సంపాదించడం జరిగింది. ఈ యొక్క కవిత నేపథ్యం ఏంటంటే, ఈ రోజున ఆడపిల్లలు చక్కగా తెలుగు ఆడపిల్ల ఎలాగ ఉండాల్సింది అనేటువంటి కట్టుబాట్లు అన్నీ కూడా మారిపోతూ పాశ్చాత్య సంస్కృతిలో ఆడపిల్లలు దాన్ని అలవాటు చేసుకొని తెలుగు సంస్కృతిని మర్చిపోతున్నారు అనేటువంటి ఆ బాధతోటి, ఆ వేదనతోటి నాలో ఉన్నటువంటి భావాన్ని అక్షర రూపంలో పెట్టి ఆ కవిత రాయడం జరిగిందండి.
మీరు రాసిన ఏ కవితకి అవార్డు వచ్చిందో ఒకసారి చ- చదివి వినిపిస్తారా?
అవునండి. రెండు వేల పద్దెనిమిదిలో నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించినటువంటి శతాధిక కవి సమ్మేళనంలో నేను రాసినటువంటి తెలుగుదనమా ఎక్కడ నీ చిరునామా అనే కవితకి జాతీయ స్థాయిలో ఆవృత్తాల పోటీల్లో ప్రథమ బహుమతి లభించిందండి. ఈ కవిత అంతరించిపోతున్నటువంటి తెలుగు సంస్కృతిని, తెలుగు సాంప్రదాయాల్ని, తెలుగు కట్టుబాట్లని కాపాడుకోవాలి, నేటి నవ నేటి వచ్చేటువంటి తరానికి ఆ తెలుగు సంస్కృతి గురించి తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో నేను రాసిన కవిత అండి. మీరు అడిగారు కాబట్టి ఆ కవితను ఒకసారి నేను చెప్తున్నాను. కవిత శీర్షిక తెలుగుదనమా ఎక్కడ నీ చిరునామా. తెలుగుదనపు చిక్కదనం పల్చనైపోతోంది పాశ్చాత్యపు పోకడలో, చీరకట్టు అందంతో సింధూరపు బొట్టు పెట్టి గల్లు గల్లు గజ్జలతో మల్లెపూల మధురిమతో నడుస్తోంది తెలుగు పిల్ల నట మయూర సొగసులతో అనే నానుడిపోయి, అంటే ఆడపిల్ల ఒకప్పుడు ఇలా ఉండేదండి. కానీ ఇప్పుడు మిడ్డీల డ్రెస్సులేసి నైటీల ముసుగులేసి, మిడ్డీల డ్రెస్సులేసి నైటీల ముసుగులేసి జీన్స్ ప్యాంటు షర్టులతో షార్ట్ కట్టు బూటులతో నడవలేక నడుస్తుంటే ఏమైంది తెలుగు పిల్ల, ఎక్కడుంది ఆడపిల్ల అనుకునే రోజుల్లో ఉంటున్నాం మనమంతా. ఆంగ్ల పదాల ఆక్రమణలో తెలుగు పదాలు తెరమరుగై మమ్మీ డాడీలే గాని అమ్మా నాన్నలెవరని అడుగుతోంది చిన్నపిల్ల అమాయకమైన ముఖంతో. ఆంగ్ల భాష అందాల్లో అమ్మ భాష నీకు ముసలదైపోయిందా అని ఈ విధంగా నేను ఈ తెలుగు సంస్కృతి గురించి రాసినటువంటి తెలుగు కవితకి జాతీయ స్థాయిలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రథమ బహుమతి సాధించడం జరిగిందండి.
మా కోసం, మా ప్రేక్షకుల కోసం మీరు ఇంకా మంచిగా ఏమన్నా ఉంటే అది కూడా మాకు చెప్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, నేను ఇప్పటి వరకు కూడాను వివిధమైనటువంటి సామాజిక అంశాల మీద రెండు వందల కవితలు పైన రాశానండి. ఈ కవితల్లో రాసిన సందర్భంగా నాకు ఇప్పటి వరకు కూడాను దాదాపుగా నలభై పైగానే సన్మానాలు, సత్కారాలు, అవార్డు, రివార్డులు రావడం జరిగిందండి. అయితే నేను రాసినటువంటి కవితలు చాలా వరకు కూడాను వార్తాపత్రికల్లో ప్రచురితమైనాయి. అందులో ఒకటి ఎంత బాగుండును, కవితా శీర్షిక ఎంత బాగుండును.
ఎండుగడ్డేసి ఎండలో కట్టేసిన ఎదురు మాట్లాడక ఏమిటని అడగక చిక్కని పాలనిచ్చి చక్కగా కడుపు నింపుతుంది నోరు లేని గోమాత. ఎండుగడ్డేసి ఎండలో కట్టేసిన ఎదురు మాట్లాడక ఏమిటని అడగక చిక్కని పాలనిచ్చి చక్కగా కడుపు నింపుతుంది నోరు లేని గోమాత. శరీరాన్ని తూట్లు తూట్లుగా పొడుస్తున్నా బాధనంతా భరించి చల్లని నీటినిచ్చి దాహార్తిని తీరుస్తుంది ఓర్పు కలిగిన భూమాత. గోమాతలోని గొప్పతనం, భూమాతలోని ఓర్పుతనం మానవుల లక్షణమైతే ఎంత బాగుండు. ఈ కవిత అండి. అలాగనే మరొక కవిత సమాజంలో జరుగుతున్నటువంటి అంశాల గురించే నేను ఎక్కువ రాశాను. మనందరికీ కూడా తెలుసండి, ఈ రోడ్డు పక్కన మనకి వినాయక చవితి ఇలాంటి పండుగలప్పుడు రోడ్డు పక్కన ఈ మట్టిని పిసికి బొమ్మలు చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళని చూసినప్పుడు నాలో కలిగిన భావావేశము అక్షర రూపంలో వచ్చిందండి. కవిత శీర్షిక కోరుకుంటున్నా మనసారా. మట్టిని పిసికి బొమ్మను చేసి కమనీయమైన రంగులద్ది కళ్ళెదుటే కళారూపాన్ని నిలబెట్టగలిగే కళాకారులు వాళ్ళు. కానీ కాలే కడుపుకు కాసిని మెతుకులు సంపాదించుకోలేని కష్టజీవులు వాళ్ళు. అందుకే అంటాను నేను, వాళ్లను చేసిన దేవుడు వాళ్ళని చేయిడిచినా వాళ్ళు చేసుకున్న దేవుడైనా వాళ్ళ కన్నీళ్లు తొడవాలని కోరుకుంటున్నా మనసారా. ఈ విధంగా అనేకమైనటువంటి సామాజిక అంశాల మీద నేను కవితలు రాశానండి. అలాగే మట్టి గురించి, మట్టి మాధుర్యం అనేటువంటి కవితా శీర్షికతోటి నేను రాశాను. తనువు కింద మట్టి, తనువు పైన మట్టి, తనువంతా మట్టే, కానీ తనువు కింద మట్టి దొరకదు చావులోనా అని రాయటం జరిగింది. అదేవిధంగా ఈ మట్టి గురించి, మట్టిలోన పుట్టి మట్టిలోన పెరిగి మట్టిలోన కలిసిపోయే మనిషికెందుకు ఈ మాయలాట మధ్యలోన. ఈ నా కవితలన్నీ కూడా ఉండి సాధారణ వాడుక భాషల్లో ప్రజలందరూ కూడా అర్థమయ్యే రీతిలో ఆది ప్రాసలు లేదా అంత్యప్రాసలతోటి కొనసాగుతుంది. అనగా మనం ఇంగ్లీష్లో రైమింగ్ వర్డ్స్ అంటాం. మొదట వచ్చే పదాలన్నీ కూడాను ఒక విధంగా ఉంటాయి, లేదా చివరిలో వచ్చే పదాలు ఒక విధంగా ఉంటాయి. వీటిని మనం ప్రాసలు అంటాం. ప్రజలకు అర్థం కావాలంటే మనం ప్రాసలతో గనక రాయగలిగితే, అర్థవంతంగా చెప్పగలిగితే ప్రజల మనస్సులకి హత్తుకుంటుంది, ప్రజల మనస్సుల్లో ఎప్పటికి కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది అనేటువంటి నా భావన అండి. ఈ రోజున నాకు national award, best teacher national award వచ్చిందంటే ఏమండి, ఈరోజు నేను విద్యారంగంలో చేసిన కృషికి రెండు వేల పద్దెనిమిదిలో నర్సరావుపేట డివిజన్లో బెస్ట్ టీచర్ అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సాహిత్య రంగంలో కూడా నేను రాసినటువంటి కవితలన్నింటిని కూడా పరిశీలించి, నా యొక్క డేటా అంతటిని కూడా పరిశీలించి నన్ను ఈ నేషనల్ అవార్డుకి ఎంపిక ఎంపిక చేయడం జరిగిందండి. ఈ I AICF committee వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
చూశారు కదండి, తెలుగే కనుమరుగయ్యే రోజుల్లో తెలుగు గురించి ఎంత చక్కగా రాసి తెలుగు గురించి ఎంతో చక్కగా మాట్లాడగలిగిన సుందర్ గారిని, సుందర్ గారు, మీకు నేషనల్ అవార్డు వచ్చిన సందర్భంగా మీరు ఈ సమాజానికి, ప్రజలకి మీరు ఏం తెలియపరుద్దాం అనుకుంటున్నారు?
అవునండి, మంచి మాట అడిగారు. నాకు నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. ఇది సక్సెస్ అనేది ఒక్క రోజుగా ఒక్క రాత్రిలో వచ్చేది కాదండి. ఈ రోజున నేను నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డుకి సెలెక్ట్ అయ్యాను అంటే ఇది నా ఇరవై మూడు సంవత్సరాల కృషి ఫలితంగా ఈ రోజున నేను ఈ అవార్డుకి ఎంపిక కావడం జరిగింది. సాహిత్య రంగంలో నేను చేసిన కృషి రెండు వేల పదమూడులో సాహిత్య రంగంలో జాతీయ అవార్డు పొందుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో నర్సరావుపేట డివిజన్లో బెస్ట్ టీచర్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే అండి, మన పని మనం చేసుకుంటూ పోతుంటే రిజల్ట్ అనేది దానంతట అదే వస్తుంది. మనం రిజల్ట్ కోసం ఎదురు చూడకూడదండి. మనం ఏ పని అయితే చేస్తామో, ఏ వృత్తిలో అయితే మనం ఉన్నామో ఆ వృత్తికి మనం న్యాయం చేయాలి. డెడికేషన్గా, హార్ట్ఫుల్గా వృత్తిని మనం దైవంగా భావించినప్పుడు work is God, work is worship అంటాం. మనం చేసే పనిని నిబద్ధతతోటి నిబద్ధతోటి హార్ట్ఫుల్గా ఎప్పుడైతే మనం చేయగలుగుతామో, ఆ చేసే వృత్తికి మనం న్యాయం చేస్తామో ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది దాని అంతటా అదే వస్తుంది. కనుకనే ఈ మన ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి వీక్షకులు నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మనకిచ్చినటువంటి పనిని మనం సంపూర్తిగా చేయాలి. మన సామర్థ్యం ఉన్నంత వరకు, మన క్యాపబిలిటీ ఉన్నంత వరకు మనం గనక ఆ పని చేస్తూ పోతున్నట్లయితే ఆ మనకు మంచి పేరు కానీ ఒక గుర్తింపు కానీ సమాజంలో దానంతట అదే వస్తుందని నేను నమ్ముతూ సమాజానికి తెలియజేస్తూ ఉన్నాను.
మీరు ఒక ఉపాధ్యాయుడిగా, ఒక పెయింటింగ్ ఆర్టిస్ట్గా, ఒక కవిగా, ఇలా ఎన్నిటి మీదో మీరు అంత పట్టుత్వం పట్టు ఉన్న మనిషిగా మీరు, మీకు ప్రభుత్వం ఏమైనా చేసిందా? ప్రభుత్వం ద్వారా మీరు ఏదన్నా లబ్ధి పొందారా? మీకు సమాజం నుంచి ఏమన్నా వచ్చిందా?
అవునండి, మంచి క్వశ్చన్ అడిగారు. నేను ఈ ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యావృత్తిలో ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పన్నెండు నుంచి సాహిత్య రంగంలో కూడా నా యొక్క ప్రతిభ చూపిస్తూ ఉన్నానండి. ఇప్పటి వరకు రెండు వందల కవితలు పైన రాశాను. రెండు కవితా సంపుటలు నేను ముద్రించడం జరిగింది. అయితే ప్రభుత్వం తరపు నుండి నాకు ఇంతవరకు కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందలేదండి. ఈ సాహిత్య రంగంలో అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సంస్థలు నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో పాలు పొందుతూ అక్కడ నా ప్రతిభా పాటవాలను బట్టి నేను బహుమతులు గెలుచుకోవడం జరుగుతూ ఉంది. అంతేగాని నాకు ఎక్కడ కూడా ప్రభుత్వం తరపు నుండి ఏ గుర్తింపు కానీ ఎలాంటి సహాయక సహకారాలు కూడా నాకు ఇంతవరకు నేను పొందుకోలేదండి. నాకు ఇచ్చినటువంటి కృషి ఫలితంగా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రతిభ, టాలెంట్ ప్రకారంగా నేను ఆ ఆసక్తితోటి ఈ కవితలు రాయడం కానీ ఈ టీచింగ్లో వృత్తిలో కానీ కొనసాగుతూ ఉన్నాను.
ఇప్పుడు చూసాం కదండి, సుందర్ గారి మాటల్లో ఆయన సక్సెస్ని మనం విన్నాము. కానీ ఆయన ఒక టీచర్గా, పెయింటర్గా, ఒక కవిగా ఇలా అన్నిటిలో సామర్థ్యత ఉండి అన్నీ సక్సెస్గా ఉన్నా కానీ తనకి ఎలాంటి ఆదరణ లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహాయ సహకారాలు లేకపోవటం మరియు తన పేదరికాన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియక ఎంతో కష్టపడి తను జీవితాన్ని సాగిస్తున్నారు. ఈ రోజున పేదరికంలో ఎంతోమంది ఉన్నారు, మట్టిలో మాణిక్యాల్లాగా చాలామంది ఉన్నారు. కనుక ప్రభుత్వం వారు ఇలాంటి వారికి సహాయ సహకారాలు అందించి ఇలాంటి వారిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. అలాంటి వారిని ప్రోత్సహిస్తే వాళ్ళ జీవితాలు చాలా బాగుపడతాయి, చాలా ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాం.